అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇది వచ్చేసి రాగండి చేప అనమాట. రాగండి, దీన్ని రాగండి అంటారు. చూడటానికి కనిసిలాగే ఉంటుంది తల. ఆల్మోస్ట్ ఇందులోని చెరువులో ఉన్న చేపలన్నీ ఒకేలా ఉంటాయి. అయితే ఇది రాగండి అనమాట. సముద్ర చేపలు అయితే దీన్ని చేయకూడదు. ఇది చేసే ప్రాసెస్ అయితే వేరుగా ఉంటుంది. నేను చూపిస్తాను చూడండి, చెప్తాను. నేను ఇంక బీచ్కి తీసుకెళ్ళారనమాట. బీచ్కి తీసుకెళ్ళి చేపించుకొచ్చారు అన్నయ్య. నేను చెప్తాను చూడండి. ఇదైతే నార్మల్గా మనం సముద్ర చేపలు తీసినట్లుగానే రెక్కలు పొలుసు అవి తీసేయాలి. కాకపోతే దీనికి పై తోలు తీయాలన్నమాట. పై తోలు ఉండడం వల్ల ఏంటంటే బాగా నీసు అది వాసన వస్తుంది. ఈ చెరువుల్లో కదా, ఉప్పు నీటిలో ఉన్న చేప చెరువుల్లో ఉన్న చేప కంటే నీసు తక్కువగానే ఉంటుంది. ఆ చెరువుల్లో ఉన్నది కొంచెం బాగా నీసుగా ఉంటుంది అనమాట. చూడండి ఆయన తోలు ఎలా తీస్తున్నారో. మనమైతే అంత పర్ఫెక్ట్గా తీయలేము, అందుకని చెప్పేసి నేనైతే ఇది చేయించలేదు. మామూలుగా ఇంకా బీచ్కి తీసుకెళ్ళి వాళ్ళతో చేయించేసాను. ఈ రెండు చేపలకు గాను నాకు 90 రూపీస్ అయితే తీసుకున్నారు. తెలిసిన ఆయన కాబట్టి 90 రూపీస్, లేదంటే 150 అలా ఛార్జ్ చేస్తారంట. ఇంకా ఈయన తెలిసిన ఆయనట మాకు, అందుకని చెప్పేసి అన్నయ్యకి తెలిసిన ఆయన ఉంటేను ఇంకా 90 రూపీస్ అయితే తీసుకున్నారు. చూసారా తోలు ఎలా తీస్తున్నారో, కత్తితో కూడా ఎంత వాళ్ళ దగ్గర ఉన్న నైఫ్లు బాగా షార్ప్గా ఉంటాయి, మన దగ్గర కంటే వాళ్ళ దగ్గర ఉన్నవి బాగుంటాయి అన్నమాట. అంటే నేను అవి వాళ్ళు మాట్లాడే మాటలు నేను రికార్డ్ చేయమని చెప్పాను. కాకపోతే ఏంటంటే మా వాళ్ళు కొన్ని బూతులు మాట్లాడతారు, అందుకని చెప్పేసి నేను అవి తీసేసి నేను మాట్లాడుతున్నాను అనమాట. చూడండి ఎంత స్పీడ్గా చేస్తున్నారో, రెండు చేపలు కూడా అలా చేస్తారనమాట. మాది వచ్చేసి వాడరేవండి. మేము వాడరేవు పక్కన మా ఊరు, అంటే మా పుట్టిన ఊరు అయితే వాడరేవే. వాడరేవులోని ఇలా చేపిస్తున్నాను అనమాట. వాడరేవు బీచ్ ఇవన్నీ నేను ఎప్పుడు పెట్టలేదు కదా, ముందు ముందుకు నేను పెడుతూ ఉంటాను అనమాట. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చేపల వీడియోలు, పీతలు కానీ కలిమిందలు కానీ చేయటం రాని వాళ్ళు ఉంటారు కదా, చూసారా ఇలా ఈ చేయటానికి మాత్రమే మనం డబ్బులు ఎక్కువగా ఛార్జ్ చేస్తాము. చేప అయితే కొనలేదు, మాకు తెలిసిన వాళ్ళకి చెరువులు ఉంటే వాళ్ళైతే ఇచ్చారనమాట. అన్నయ్యకి కొంచెం తెలిసిన ఫ్రెండ్ అనమాట, అందుకని చెప్పేసి ఆయన అయితే పంపించారు. వాళ్ళకి సముద్రం చేపలు కావాలంటే మనం ఇస్తూ ఉంటాం కదా, అలాగే ఇంకా ఎక్స్చేంజ్ అవుతూ ఉంటాయి. ఇంకా ఇదన్నమాట వీడియో. ఆయన ఎలా చేశారో చూశారు కదా. మీరు ఎప్పుడైనా ఈ రాగండి చేపని తిన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇది ఫ్రై చేశాను, అది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియోలోని చేప చేయటం వరకే నేనైతే వీడియో చేశాను అనమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.